మరొక్కసారి మిత్రులను, ప్రజా సంఘాల అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సభలో చాలామంది ప్రముఖులు వచ్చేసి ఉన్నారు, ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ పార్టీల నాయకులు. I request Professor Sarojgiri, please come out to the dais. విమలక్క వచ్చి ఉన్నది. టీవీవీ నుంచి నాగన్న, వేణు, రవిచంద్ర, మా పౌర హక్కుల సంఘం ఆంధ్ర రాష్ట్ర కమిటీ నాయకత్వం కూడా ఈ హాల్లో ఉన్నారు. ప్రజా కళా మండలి, తెలంగాణ ప్రజా ఫ్రంట్, కళాకారులు, కవులు, రచయితలు, మాకు ఎవరైతే ఆధారమో విప్లవ రచయితల సంఘాలు, అన్ని వర్గాల నుంచి పౌర హక్కుల సంఘం సహకారం పొందుతూ యాభై ఒక్క సంవత్సరాల ప్రయాణం చేస్తూ యాభై రెండవ సంవత్సరంలో అడుగడిగాం. ఇది మాకు మీ అందరి నుంచి, ప్రజల నుంచి అందుతున్న సహకారం వల్లనే ఏ కొద్దిగా సాధించినా ఆ విజయం అనేది అందరి సహకారం వల్ల సాకారమైంది అని చాలా స్పష్టం. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్భై మూడు చివరిలో మొదలైన ఈ సంస్థ కొద్దిమంది మేధావులు, ముఖ్యంగా రాజకీయ విశ్వాసాలు ఉన్నవాళ్ళు, మరీ స్పష్టంగా చెప్పాలంటే విప్లవ రాజకీయ విశ్వాసాలు ఉన్నవాళ్ళు శ్రీకాకుళ రైతాంగ పోరాటాలు జరుగుతున్న సందర్భంలో దానిని రక్తపు టేరుల్లో ముంచిన సందర్భానికి స్పందించి, ఎప్పుడైనా మేధావులు స్పందించాల్సిందే. మేధావులు తమ వంతు పాత్ర తాను పోషించకపోతే సమాజానికి, సమాజ ఆలోచనకు మనం ఒక దశ దిశ నివ్వటం అనేది జరగదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్తారు మేధావుల పాత్ర గురించి కుల నిర్మూలన పుస్తకంలో. చాలా అద్వితీయంగా ఉంటుంది. మేధావులు మేధావులు మౌనం వహించటానికి అవకాశం లేదని చాలా స్పష్టంగా ప్రకటిస్తారు. ఆ ఆ నేపథ్యం ఆ నేపథ్యం కొంతమంది మేధావులను కదిలించి, ఇది అన్యాయం కదా, రాజ్యాంగం రాసుకున్నాం, రాసుకున్న రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై తొమ్మిదిని స్పష్టంగా చేర్చుకున్నాం, ఏది ఏం కానీ మనిషి జీవన గౌరవాన్ని కాపాడటం కోసమే ప్రథమ కర్తవ్యంగా రాజ్యం పూనుకోవాలి.
మిగతా అన్నీ పక్కకెట్టి ఒక మనిషి ఒక మనిషి గౌరవంగా జీవించే, గౌరవం ఉందో లేదో కానీ ఒక మనిషి ప్రాథమికంగా బ్రతికుండే ఆ అవకాశాన్ని కాపాడటం కోసం రాజ్యాలు, ప్రభుత్వాలు, ప్రభుత్వ యంత్రాంగం, రాజ్యాంగ యంత్రాంగం అవన్నీ ఏర్పడినవనేది చాలా స్పష్టం. అందుకనే దాన్ని గుర్తించిన ఆనాటి మేధావులు ఆ పోరాటంలో ప్రాణాలు పోయి ఆ రాజ్యాంగం ఆ రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఒకటికి భంగం కలుగుతుంది అని స్పందించిన ఆ మేధావులు ఇది రాజ్యాంగానికి విరుద్ధం, మనిషి సహజంగా జీవించే సహన సహజ జీవన విధానికి విరుద్ధమని గొంతెత్తి భుజాలకు బ్యాగులు తగిలేసుకొని వెటరన్ కమ్యూనిస్ట్ లీడర్స్ దేశమంతా తిరిగి చెప్పారు, జీవించే హక్కును కాపాడుకుందామని. అంతకు మించిన ఉన్నతమైన భావం, ఉన్నతమైన చర్య మానవునిగా మనిషిగా ఈ అవతారం ఎత్తినందుకు చేయాల్సిన ఉన్నతమైన పని. అట్లా మొదలైన పౌర హక్కుల సంఘం సహజంగానే ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా రాజ్యానికి రాజ్యం అతిక్రమిస్తున్న విధానాన్ని, రాజ్యం రాజ్యాంగాన్ని కనీసంగా గౌరవించని విధానాన్ని, రాజ్యం తనను తానుగా తయారు చేసుకున్న చట్టాలను తానే గౌరవించకపోయిన పరిస్థితులను వివరిస్తూ దేశమంతా చెప్పారు. మన అప్పటి మునుపటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా కాలుకు బట్టగట్టకుండా తిరిగి చెప్పారు. ఒక హెచ్చరిక కూడా చేశారు. రాజ్యం తను స్వంతంగా స్వతహాగా కూలిపోతుందని చెప్పాడు. ఎవరో కూల్చేస్తారని చెప్పలేదు. ఆనాడు కూడా ఏ రాజ్యమైతే ఏ ప్రభుత్వం అయితే తాను తయారు చేసుకున్న చట్టాలను తానే గౌరవించదో, తాను తయారు చేసుకున్న చట్టాల ప్రకారంగా చట్టబద్ధ పాలన నిర్వర్తించదో స్వతహాగా కూలిపోతుందని కూడా యాభై సంవత్సరాల క్రిందనే మన మహా మేధావులు ఉద్ఘాటించారు. ఇవాళ అదే జరగబోతా ఉంది, అంచున ఉంది. ప్రభుత్వాలు తీవ్రమైన సంక్షోభంలో రాజ్యాలు గెలుస్తున్నాయి అనుకుంటున్నారు, కానీ రాజ్యాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రమైన సంక్షోభ పరిస్థితిని ఎదుర్కొంటా ఉన్నాయి.
ఆ స్థితిని ఆ స్థితిని కప్పిపుచ్చుకోవటం కోసం, ఆ స్థితి మీద ముసుగు కప్పుకోవటం కోసం సామ్రాజ్యవాదానికి ఆ పాలసీ విధానాలను అమలు చేస్తున్న క్రమంలో పరిపాలన అత్యంత కష్టమైన ప పరిస్థితిలో ప్రజల మీద పడి దాడి చేసి మళ్ళీ ఏ ఎక్కడైతే మొదలైందో పౌర హక్కుల సంఘం అదే జీవన జీవించే హక్కును, అదే జీవన గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత గురించి పోట్లాడమని మరింత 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 కఠోరమైన దీక్షతో పోరాడమని మళ్ళీ ఆవిష్కరించబడతా ఉంది. దాన్ని మేము చాలా చిత్తశుద్ధితో, చాలా దృఢంగా, ధైర్యంగా, సాహసోపేతంగా ఆ పనిని మేము భుజాల మీద వేసుకొని నిర్వర్తిస్తాం. ఇవాళ మేము జరుపుతున్న ఈ మహా సభలు మేము చేసిన కార్యాచరణను, యాభై ఒక్క సంవత్సరాల కార్యాచరణను సమీక్షించుకొని భవిష్యత్తులో ఇంకా రాబోయే టర్మ్కు ఇంకెంత అంకితమై పనిచేయాలో కూడా నిర్ధారించుకుంటాం ఈ రెండు రోజుల సదస్సు. మిత్రులారా, ఇవాళ ఇవాల్టి ఈ సెషన్ ఇది బహిరంగ సభ, open session, open to all. The legendaries are sitting in front of you. We are very much thankful. The moment when we requested Justice Kolse Patil, it's a great inspiring thing to us. At the age of eighty-five, Justice Kolse Patil, he stands behind the movements. He always, he, he always insists for the defending of human, civil and democratic rights. We are thankful to you, sir, having come. Professor Manoranjan Mohanty, since long, since the inception of this organization, right from nineteen seventy-three, he has been very much associated with the Civil Liberties Committee. Civil Liberties Committee, he says, he, it is the heart of mine. Civil Liberties Committee very much has a place in his heart. We are very much thankful to sir. All the way, he is also at the age of uh, eighty-four. These two legendaries can't go on their own. They also brought one companion, one helper.
Start అవుతుంది ఎప్పటి నుంచి
Huh? Uh-huh.
Professor Sarojgiri, both of them are from Delhi University. There is a forum against corporatization and uh, militarization. It has been working since long. We requested him to describe what, is, what has been going in the North India, especially concentrating on Delhi, more so concentrating on the repression unleashed on the workers and activists of uh, that forum for against corporatization and militarization. Thank you, sir, for having come here. Professor D. Narasimha Reddy sir, ఉద్యమాలతో మమేకమై ఉన్న వ్యక్తి, ఎకనామిక్స్లో చాలా ఆర్థిక శాస్త్రంలో సెంట్రల్ యూనివర్సిటీలో దీర్ఘకాలంగా పనిచేసిన సీనియర్ ప్రొఫెసర్, మొదటి నుంచి పౌర హక్కుల సంఘంతో కలిసి వచ్చిన ప్రొఫెసర్, మాకు వెన్నెముకగా ఉన్న Professor Haragopal is the inspiring for us. మా పురుషోత్తం చెప్పినట్టుగా ఏ సమస్య వచ్చినా కానీ సార్ దగ్గరికి మేము ప్రతి సలహాకు వెళ్తూ ఉంటాము. Above all, above all we have a lady luminary here, a great legendary. She is going around all states in India, and uh, central government is more, much more concentrating, focusing her movements. We were in the Kachiguda hotel lodging. అంటే మేడంకి అర్థం కావాలని ఇంగ్లీష్లో చెప్తాను. And you know there is a huge posse of police. Probably I feel like uh, since Sony has come with full vehicles are also waiting at the, they were waiting at the outside the hotel. I am thankful, thankful to you, madam, having come here. All that our senior uh, నాయకులు రఘునాథ్, పురుషోత్తం, సత్తుపల్లి నుంచి వచ్చిన రవి, నారాయణరావు మీ ముందు మాట్లాడతారు. మేము మొదలుపెట్టిన ఆ ప్రయాణం వెరీ చాలా తక్కువ టైంలో మాట్లాడతాను. రాజ్యహింసకు పరిమితమై పనిచేసిన మా సంస్థ ఆ తర్వాత వచ్చిన పరిణామాలను కూడా పరిగణలోకి తీసుకొని అనేక రకాల ఆధిపత్యాలను, అనేక రకాల అణిచివేతను, దేశంలో ఉన్న అనేక రకాల హింసను మహిళలపైన, ఆదివాసీలపైన, దళితులపైన, ముస్లింలపైన, గిరిజనులపైన రాజ్యం ఒకవైపు, ఆధిపత్య వర్గాలు మరొక వైపు చేస్తున్న అణిచివేతను కూడా మాలో ఆకలింపు చేసుకొని పౌర హక్కుల సంఘం చాలా విస్తరించింది. పౌర హక్కుల సంఘంలో మీకు తెలుసు, రకరకాల వృత్తుల నుంచి రకరకాల ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, రకరకాల విశ్వాసాల వాళ్ళతో కూడుకున్న ఈ పౌర హక్కుల సంఘం చాలా ధీటుగా మీ ముందు పౌర ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణలో నిమగ్నమై పనిచేస్తున్న ఈ సంస్థ ఇవాళ ఈ విస్తరించబడిన ఈ సంస్థ రకరకాల కోణాలను ఆకలింపజేసుకొని విస్తరింపబడిన ఈ సంస్థ ఏ హక్కుల కోసం, ఎవరి జీవించే హక్కు కోసం పని చేస్తున్నామో ఆ సంస్థనే తుడిచిపెడితే సరిపోతుంది కదా అని రాజ్యం మొట్టమొదటి నుంచి సెవెంటీస్ నుంచి, లేట్ సెవెంటీస్ నుంచి ఈ సంస్థ మీద ఒక కన్నెర్ర చేసి ఈ సంస్థను తీవ్రమైన నిర్బంధాలకు గురి చేసింది, ఇళ్ల మీద దాడులు చేసింది, మా వాహనాలు కాలబెట్టింది, కార్లు కాలబెట్టింది, ఇళ్లను ఇళ్లను కాల్చేసింది, మా గృహాలను దహనం చేసింది. మీరు కేసులు చేయటానికి వీలు లేదని అడ్డంకులు గీసింది, నక్సలైట్ల గురించి మాట్లాడకూడదని గీతలు గీసింది, నక్సలైట్ ఖైదీలకు బెయిలు వేయొద్దని హద్దులు గీసింది. ఎన్ని రకాలుగా తిప్పలు పెట్టలేదు ఈ రాజ్యం. ఈ కసాయి రాజ్యాన్ని ఎదుర్కొంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మా గోపి రాజన్న జనవరి పన్నెండు నాడు సెకండ్ షో సినిమాకి వెళ్ళాడు. మేము ఉద్యమకారులు సినిమాలకు వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా చేసేశారు. ఇద్దరు పిల్లలు, భార్యను ఎంటబెట్టుకొని గోపి రాజన్న సెకండ్ షో చూసి ఒక మూలమలుపు తిరుగుతూ నవ్వుతూ మురుస్తూ విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఒక మూల మలుపు మల్ మల్లుతున్న ఆ సందర్భంలో ఆర్ఎస్ఎస్ ఏబీపీ శక్తులు ఆయన మీద మేము సహనం, మేము ఆదర్శం అని చెప్పుకునే ఆ దుష్ట శక్తులు గోపి రాజన్నను తుపాకులతో కాల్చి చంపిండ్రు. అదే సంవత్సరం సెప్టెంబర్ మూడు నాడు డాక్టర్ రామనాథం పిల్లల డాక్టరు, వరంగల్లో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. పౌర హక్కుల సంఘానికి ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్న డాక్టర్ రామనాథం. డాక్టర్ రామనాథాన్ని సెప్టెంబర్ మూడో తారీఖు నాడు తన క్లినిక్లో వైద్యం చేసుకుంటుండగా పోలీసు మూకలు క్లినిక్లో క్లినిక్లోకి దూసుకొచ్చి ఆయన మీద కాల్పులు జరిపారు. ఆయన క్లినిక్ మీద దాడి చేసి చంపారు. ఇట్లా నర్రా ప్రభాకర్ రెడ్డిని ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి నర్రా ప్రభాకర్ రెడ్డిని కూడా చంపేశారు. ఇంకా తమ చేతులకి మట్టి అంటకుండా పథకాన్ని మార్చేసి అది రాజ్యాంగేతర శక్తులకు అప్పజెప్పి వాళ్ళ చేత మాకు అపురూపమైన వ్యక్తి పురుషోత్తాన్ని, ఆజామలిని అదే పోలీసుల సహకారంతో ఆ నయీం గ్యాంగు, ఆ ముఠ, ఇట్లా ఆరుగురిని కోల్పోయాం. జాపా లక్ష్మారెడ్డిని ఏదో ఒక సాకు చూపుతూ చంపాలని నిర్ణయించుకున్నారు. ఒక వెసులుబాటు కోసం, ఒక సాకు కోసం చూస్తూ ఆ సాకులు చూపి చంపిన పరిస్థితి. మిత్రులారా, వక్తలు మాట్లాడాల్సి ఉంటుంది. నేను ఒక ఒక వివరణ ఇచ్చి ముగిస్తాను. అట్లా మొదలైన మా ప్రయాణం రాజ్యహింస, ఆధిపత్య హింసకు ప్రధాన కేంద్రంగా చేసుకొని మొదలైన మా ప్రయాణం మొ ఎన్కౌంటర్ల పర్వం మొదలైన మొదటి రోజుల్లో ఎక్కడి శవాలను అక్కడ వేసేవాళ్ళు. ఆ శవాలు, చాలా శవాలను పోలీస్ స్టేషన్ ముందర ఇట్లా చుట్టి అట్లా పడేసేవాళ్ళు. ఎన్కౌంటర్ చేసిన స్థలానికి ఎవ్వరు పోని పరిస్థితుల్లో అవి పురుగులు పట్టిపోయే పరిస్థితిలో ఉన్న ఆ శవాలను మేము మోసుకురావటం అనేది జరిగింది.
చూసుకోలే మేము ఎక్కడ అంగే ఏంది అనే మార్గం ఏంది, ఇంతవరకే కదా అని చూసుకోలేదు. శవాలను తీసుకొచ్చి వాటికి కూడా శవాలకు కూడా గౌరవం ఉంటుంది అని ఒక నూతన కోణాన్ని ఆవిష్కరించి కుటుంబీకులకు అప్పజెప్పి గౌరవంగా గౌ ఖననం జరిగే విధంగా చూసాం. ఇటువంటి చాలా కార్యక్రమాలను పౌర హక్కుల సంఘం చేసింది. ఇంత చేస్తే మాకు దగి మిగిలింది, దక్కింది నిత్యం నిర్బంధం, నిత్యం దూషణలు కొనసాగుతూ ఉన్నాయి. మేము అప్పుడప్పుడు మా నాయకత్వం, మాకంటే ముందున్న నాయకత్వం అప్పుడప్పుడు ఈ క్రమంలో ఒక యుద్ధ యుద్ధ వాతావరణంలో పనిచేసే పరిస్థితులు కల్పించబడిన పౌర హక్కుల సంఘానికి కల్పించబడ్డ ఈ పరిస్థితిలో అప్పుడప్పుడు ఎక్కడో ఒక చోట మేము ఇంబ్యాలెన్స్ అవుతున్నామని, ఎక్కడో ఒక చోట దాటుతున్నామని, మేము ప్రయాణం మొదలుపెట్టడానికి గీసుకున్న లైన్లను దాటుతున్నామని మేము మాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తూనే ఉంది. ఎందుకంటే యుద్ధ భూమిలో ఆ సర్కస్ ఫీట్ చేస్తున్న ఆ తాడు మీద నడుస్తున్న ఆ ప్రయాణం అప్పుడప్పుడు అక్కడిక్కడ వంకర్లు, దారులు, ఒక్కోసారి అడుగులు పడతా ఉన్నాయి. ఇటీవల కాలంలో ఆ క్రమంలో ఇటీవల కాలంలో నేను కూడా మీడియాకు మాట్లాడుతూ ఒక భావోద్వేగం, ఒక ఏర్పడిన నేపథ్యం, ప్రజల్లో తిరుగుతున్నాం కనుక ప్రజలు షేర్ చేసుకుని చెప్ వ్యక్తీకరణ చేస్తున్న ఆ సందర్భం ఎక్కడో ఒక చోట మనిషిని మనుషులం కనుక ప్రభావితం చేయగలిగి నేను సైతం నలభై మూడు సంవత్సరాల ఉద్యమ జీవితంలో అతి జాగ్రత్తగా మసలుకున్నా కానీ ఇంబ్యాలెన్స్ కావటం ఇటీవల మీడియాలో మాట్లాడినప్పుడు మేము అత్యున్నతమైన మానవ విలువల కోసం పోరాట చేస్తున్న ఈ సంస్థ ఎవరిని కూడా బాధ పెట్టాలని, మానవ విలువలను హరించాలని ఉద్దేశాలు ఎక్కడా ఉండవు. ఒకవేళ మా పరిధి మేము గుర్తించాం, కాస్త మాట్లాడకూడదు అనే అంశాలను కూడా మాట్లాడామని కూడా మేము గుర్తించడం అనేది జరిగింది. అటువంటివిగా ఇక ముందు కూడా జరగకుండా జాగ్రత్త పడతామని ఈ సభలో మీరందరూ చివరి వరకు ఉండి విజయవంతం చేయాలని కోరుతున్నాను.